Vemulawada గౌతం మోడల్ స్కూల్లో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా సర్వేపల్లి రాధాకృష్ణను స్మరించుకుంటూ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం విద్యార్థులు ఉపాధ్యాయులను శాలువాలతో సన్మానం చేసి వారి గురుభక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ బోర ఉమాదేవి, ప్రిన్సిపల్ హరికిషన్, రమాదేవి, విజయలక్ష్మితో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Take care. Good night. Good night, teacher.
में अगर प्यास है। खोलो खोलो दरवाजे पर्दे करो किनारे, खूंटे से बंधी है हवा मिल के छुड़ाओ सारे सारे। आ जाओ पतंग लेके अपने ही रंग लेके, आसमां का शामियाना आज हमें है सजाना सजाना। क्यों इस कदर हैरान तू, मौसम का है मेहमान तू, ओ दुनिया सजी तेरे लिए, खुद को जरा पहचान तू। तू धूप है हमसे बिखर, तू है नदी बेखबर, बह चल कहीं उड़ चल कहीं, दिल खुश जहां तेरी तो मंजिल है।
విద్య అంటేనే గురువే కదరా, విద్యార్థులకది వరమే కదరా. విజ్ఞానానికి మూలం మీరే,
ఆధారము. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నిలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా.
Afternoon to everyone. First of all, happy Teachers Day to everyone. Today, our management gave us opportunity to do self-governance, and I acted as a correspondent. It was very hard and challenging. I bow my head in gratitude to all the teachers. Hats off to the, all the teachers who stand hours and hours and teachers. You are going to build a new generation. You are the true heroes and heroines. Thank you, thank you for giving this opportunity.
ఈరోజు సెప్టెంబర్ ఫిఫ్త్ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పుట్టినరోజు సందర్భంగా టీచర్స్ డే వేడుకలను మన vemulawada పట్టణంలోని గౌతమ్ మోడల్ స్కూల్లో చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇందులో వివిధ రకాల నృత్యాలతో విద్యార్థులు చాలా అబ్బురపరచడం జరిగింది. అదేవిధంగా టీచర్ యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ వారు కేవలం ఒక క్లాస్ చెప్పడానికి నైట్ అంతా ఎంత కష్టపడ్డారో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక్కో రోజు సిక్స్ క్లాసెస్, సెవెన్ క్లాసెస్ చెప్తున్నటువంటి టీచర్స్ యొక్క గొప్పతనాన్ని చాలా విశేషంగా కొనియాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ బూర ఉమాదేవి గారు, principal Harikishan and administrator Ramadevi madam and P P T principal Vijayalakshmi గారు అండ్ టీచర్స్, పిల్లలు చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది.